హాయ్ అండి, నేనైతే దోసపిండి అయితే నానబెట్టానండి. ఇదిగోండి టిఫిన్కండి, కొత్త రేకండి అది. స్కూల్లో ఎప్పటి నుంచి అక్షయ?
28.
ఈ రోజు నుంచి అంటున్నారు అందరూ.
కాదు, ఈ రోజు నుంచి ఆన్లైన్ క్లాసెస్.
ఆన్లైన్ క్లాస్లో చూడండి, బార్ల మిఠాయి అయితే కలిపానండి పాల్లో, మా ఆయనకి నాకునండి.
ఇప్పుడు తెలుసురా. ఓకే.
బాగున్నా ఎట్లా?
బాగానే ఉంది.
కంపౌండ్ అండి ఇది, బట్టలు కడుతున్నాను. మంచి స్మెల్ వస్తున్నాయా? వంట అయిపోయాక స్కూల్ దగ్గరికి వెళ్దాం. స్కూల్ దగ్గరికి వెళ్ళి పిల్లకే బుక్స్, యూనిఫామ్ అవి తీసుకుని వద్దాం. అండి. ఇదిగో చూడండి, మా అమ్మాళ్ళ చెట్టు అండి ఇది, మల్లి చెట్టు అండి, మా పుట్టింటి వాళ్ళ చెట్టు. చూడండి ఎలా పోతున్నాయో, గుత్తుల కింద పోతాయండి పువ్వులు, మొగ్గలు ఎక్కువ ఉంటాయండి. ఇదిగోండి, ఇద్దరు వచ్చామండి కొయ్యడానికి. ఇదిగోండి, ఇవి చూడండి, ఆకులు అయితే తీస్తుందండి మా బావగారు వాళ్ళ కోళ్ళండి పిల్ల. చూడండి ఆకులు తోస్తుంది చెట్టుని, ఇంకా బాగా పోతాయండి ఆకులు తీసేస్తే. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే సన్నజాజుల మొక్క కూడా ఉందండి, బాగా పూస్తాయండి పువ్వులు ఇవి కూడా. ఆకు చూడండి, చెట్టు మల్లి చెట్టుదంతా తీసేసామండి ఆకు. అయిగోండి మొగ్గలు, ఆకు తీస్తే బాగా వస్తాయండి పువ్వులు. చూసారండి, ఇందాక పువ్వులు కోసం కదండి, పువ్వులు 2 మూరలు అయినాయండి. చూడండి.